మిత్రులారా, ఒకసారి ఆలోచించండి. ఇవాళ నేను కామెడీ చేయడానికి రాలేదు, సీరియస్గానే మాట్లాడటానికి వచ్చాను. మనం మన జీవితాలు, మన పిల్లల భవిష్యత్తు ఎంతో మెరుగుపరుచుకునే ఉద్దేశంతో 5.5 సంవత్సరాల క్రితం ఒక ప్రభుత్వాన్ని అత్యధిక మెజారిటీతో గెలిపించుకున్నాం. వారు ఆనాడు ప్రకటించిన వాళ్ళ మేనిఫెస్టోని మనం బాగా నమ్మాం. అందుకే వారికి తిరుగులేని మెజారిటీ ఇచ్చాం. కానీ వారు ఏం చేశారు? ప్రకృతి నుంచి వచ్చిన సహజ వనరులు దోచుకున్నారు. సరే, దానివల్ల మనకు పోయేది ఏం లేదు. మన కాయ కష్టం చేసుకొని మనం బతుకుతున్నాం. పొద్దుటి నుంచి సాయంత్రం వరకు శ్రామిక కర్షక జీవులు వారి శారీరక బాధలు మర్చిపోవడానికి, కాస్తంత నిద్రపోవడానికి, ఒళ్ళు నొప్పులు మర్చిపోవడానికి ఏదో ఆ మద్యం సేవించి కొంచెం ఫుడ్ తిని పడుకునే ఆ అభాగ్య జీవులు, వారిపై మనం ఎన్నుకున్న, మనం నమ్ముకున్న ప్రజాప్రతినిధుల కళ్ళుబడి వారు తయారు చేసిన అత్యంత నాసిరకపు మద్యం సేవించి ఆ ప్రభుత్వం ఉన్న 5 ఏళ్లలో 30,000 మంది చనిపోయారు. దాదాపు 2 లక్షల మంది కిడ్నీలు చెడిపోయి, కాలేయం చెడిపోయి, నరాల వ్యాధులు వచ్చి ఎంతోమంది ఇప్పటికీ హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. ఆరోగ్యశ్రీలో 2500 జబ్బులకి వైద్యం అందిస్తామని మనం ఎన్నుకున్న మన ప్రియతమ ముఖ్యమంత్రి గారే ఆనాడు ప్రకటించారు. కానీ ఆ 2500 జబ్బుల్లో కూడా ఈ జబ్బు నయం కాలేదు. అసలు ఈ జబ్బును చూసే వైద్యుడు లేడు, ఈ జబ్బుని పరిశీలించే హాస్పిటల్ లేదు. వారిని నమ్ముకొని నెత్తిన పెట్టుకున్న ప్రజలు రోడ్డున పడ్డారు. వారు తయారు చేసిన ఆ నాసిరకపు మద్యం తాగి ప్రాణాలు కోల్పోయారు. ఎన్ని కోట్లు ఇస్తే ఆ ప్రజల ప్రాణాలు తిరిగి వస్తాయి? ఎన్ని కోట్లు ఇచ్చినారో మరో జన్మ ఎత్తి మరిన్ని కోట్లు ఇచ్చినా వాళ్ళకి మళ్ళీ జన్మ రాదు. వీళ్ళ మన ప్రజానాయకులు. బెయిల్ మీద ఉన్న వ్యక్తినే ముఖ్యమంత్రిని చేసుకోవటం ఆనాడు ఈ రాష్ట్ర ప్రజల దౌర్భాగ్యం. సరే, ఆయన ఒక్కడే అలా అనుకుంటే ఆయన చుట్టూ చేరిన వానర మోక వారికి తోచిన విధంగా చేసిన దోపిడీ, బియ్యం దోపిడీ కావచ్చు, మట్టి తవ్వకాలు కావచ్చు, నెల్లూరులో ఖనిజరాయి తవ్వకాలు కావచ్చు, ఇటు గుంటూరు జిల్లా తాడికొండలో కృష్ణానదిలో ఇసుక తవ్వకాలు కావచ్చు, ఎన్నెన్ని ఉన్నాయి. అదే పార్టీలో ఉన్న అనంతబాబు వాళ్ళ సుబ్రహ్మణ్యం డా అనే డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేస్తే ఇంతవరకు కేసు లేదు. పైగా ఆయన ఒక మహాత్ముడైనట్టు ఆయనకి పూలవానతో జైలు నుంచి రాగానే ఊరేగింపుగా తీసుకెళ్లారు. ఆ కేసు తిరగదోడమని నిన్నే మళ్ళీ కోర్టు ఉత్తర్వు ఇచ్చింది. వీరా మన ప్రజానాయకులు. Betting king Nellore Yadav bullet దిగిందా లేదా అంటాడు. మరి ఆయన చరిత్ర ఏంటి? సొంత అక్క వరుస అయ్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని ప్రసన్న కుమార్ రెడ్డి ఏం మాట్లాడాడో మీరు చూశారు. దమ్ముంటే నన్ను రేప్ చేయండి అని ఒకనాటి నటి మొన్న వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను, అయినా కూడా నాకు కన్నీరు రాగట్లేదు, నా న్యూడ్ ఫోటోలు నా కొడుకు పంపిస్తున్నారు అంది. మరి ఆవిడేమనింది? ఆనాడు ప్రతిపక్ష నాయక హోదాలో ఉన్న ఈనాటి ముఖ్యమంత్రి భార్యని నిండు సభలో అవమానిస్తుంటే ముసిముసి నవ్వులు నవ్వుకుంటుంది. అంతెందుకు, శాసనసభానాయకుడే వెకిలి నవ్వులతో ఆ తిట్టేవాళ్ళ ప్రోత్సహిస్తూ తిట్టిన వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చే ఈ ప్రజాస్వామ్యం ఎక్కడికి వెళ్ళినట్టు? ఒక సినిమా యాక్టరు, బాగా యూత్ ఫాలోయింగ్ ఉన్న ఆయన కర్మ కొద్దీ ఆయనకేదో పెళ్ళిళ్ళని లీగల్గా డైవర్స్ తీసుకున్నాడు. ఆ డైవర్స్ తీసుకున్న వాళ్ళు వేరే వాళ్ళని పెళ్లి చేసుకున్నారు, వాళ్ళ సుఖ సంసారాలు సాగించుకుంటున్నారు. మధ్యలో వీళ్ళకెందుకు? ఇప్పుడు ఈయన అవమానపరచడమే కాదు, ఈయన ద్వారా విడాకులు పొందిన ఆ స్త్రీల భర్తల వాళ్ళ ముఖాలు బజార్లో ఎలా తిరగగలరు? ఇలాంటి నాయకులను మనం ఎన్నుకుంది. ఇవన్నీ పక్కన పెడితే ప్రపంచంలోనే అతిపెద్ద నేరం ఈ లిక్కర్ నేరం. దాని కాస్ట్ ఎంతైనా కావచ్చు, ప్రాణం ఖరీదు తిరిగి తీసుకురాగలరా? ఆనాడు సద్దాం హుస్సేన్ తన సొంత ప్రజలను ఎప్పుడు చంపుకోలేదు. హిట్లరు సొంత ప్రజలను ఎప్పుడు చంపుకోలేదు. నెపోలియన్ ఎవరు తన సొంత ప్రజల్ని చంపుకోలేదు. కానీ మనం ఎంతో ఇష్టపూర్వకంగా మా నాయకుడు నువ్వు అని మనం నమ్ముకున్న ఆనాటి ప్రభుత్వ అధినేతే మనల్ని నిలువునా వంచాడు. ఇకనైనా ఈ కులపిచ్చి మానుకోండి. ఇప్పటికీ నేను చూస్తున్నా, రప్ప రప్ప చీకట్లో కన్నుకొడతా, మళ్ళీ మేము వస్తే మేమేందో చూపిస్తాం, పోలీసులు బట్టలు ఉపదేస్తాం అని ప్రగల్భాలు పలుకుతున్నారు. ప్రజలారా, అధికారం కోల్పోయి సంవత్సరం అయింది, ఇంకా 4 ఏళ్ళు ఉంది. వీళ్ళు ఇప్పటికే ఇలా మాట్లాడుతుంటే రేపు పొరపాటున వీళ్ళు అలవాటు చేసిన గంజాయి ఇంకా కొంచెం ఉందిలే, అది ఎక్కిన ప్రజలు మళ్ళీ వీళ్ళని తీసుకొస్తే ఈ రాష్ట్రం అనేది ఈ దేశ చిత్రపటంలో ఉంటుందా అనేది మీరు ఒకసారి ఆలోచించుకోండి. నేను ఏ పార్టీకి చెందినవాడిని కాదు, కాకపోతే ఒకటి, గజ దొంగ కంటే జేబు దొంగ నయం.
అలాగని ఈ ఇద్దరు నాయకులకి నేను పోలికలు పెట్టడం లేదు. రాజకీయాల్లో పార్టీ ఫండ్స్, పార్టీ ప్రయోజనాలు ముఖ్యమే. అది కొన్ని చోట్ల ఎక్కువగా ఉంటుంది, కొన్ని చోట్ల తక్కువగా ఉంటుంది. చిన్నగా ఉన్న వాళ్ళనే మనం ఎన్నుకుందాం. రాష్ట్రాభివృద్ధి కోసం పాటుపడే నాయకుల కోసం వాళ్ళు కొన్ని బలహీనతలు ఉండవచ్చు, వారిని మనం ఆదరిద్దాం. సొంత ప్రజల్ని పీడించుకు తిని సొంత చెల్లిని ఆయన మా తండ్రికే పుట్టలేదు అనే అంత నీచమైన మనిషిని మనం క్షమించగలమా? అలాగే తన మాటకి అడ్డొస్తున్నాడని తండ్రి తర్వాత స్థానంలో ఉన్న వ్యక్తిని నిట్ట నిలువున నరికిన మనిషిని మనం గౌరవిద్దామా? అప్పుడెప్పుడో చచ్చిపోయారు, అప్పుడెప్పుడో చచ్చిపోయారని చెప్పేసి ఆ చచ్చిపోయిన విగ్రహాలకి పూలదండలు వేయటానికి అదేదో పెళ్ళి ఫంక్షన్ లాగా 1000 2000 కార్లతో వెళ్ళే నాయకుల్ని మనం ఆదరిద్దామా? ఆలోచించండి. కులపిచ్చి వదిలేయండి. ఇది ప్రజాస్వామ్యం. ఏమీ లేకుండా ఈ భూమి మీదకి వచ్చాం, ఏమి లేకుండానే మనం వెళ్ళిపోతాం. మధ్యలో ఎందుకు ఈ ఆరాటం పోరాటం? ఆయన ఎన్నో ప్యాలెస్లు కట్టుకున్నాడు, ఎంతో డబ్బు సంపాదించాడు. లెక్క పెట్టుకోవటానికి ఆ మిషన్లు కూడా చాలా. అవేమి ఆయన తీసుకుపోడు. ఆయన నమ్ముకున్న వాళ్ళంతా జైల్లో ఉన్నారు. నేను కూడా అక్కడికే వెళ్తాడు. జైలుకి వెళ్ళటమే దీనికి పరిష్కారం కాదు. ప్రజలను వంచించి ప్రజల దగ్గర అన్యాయంగా అక్రమంగా సంపాదించిన ఆ డబ్బు తిరిగి రాబట్టి ఆ డబ్బుని ఆ నష్టపోయిన ప్రజలకి, వారి ఆరోగ్య బాగోగులకి, వారి కుటుంబ సంక్షేమాలకి ఆ డబ్బుని వినియోగించినప్పుడే ఈ సిట్టు వాళ్ళైనా ఈ ప్రభుత్వం వాళ్ళైనా చేసే పని ప్రయోజనకరమని నేను ఆశిస్తున్నాను. నేను ఇన్నాళ్ళు కామెడీ చేశాను. ఈరోజు నాకు చాలా బాధగా ఉండి ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, ఇష్టం ఉంటే షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటిలాగా కామెడీ చేస్తాను. ఈరోజు ఒక్కరోజే సీరియస్గా ఈ సందేశం ఇస్తున్నాను. ఉంటాను, నమస్కారం.